హాయ్ అండి. ఇదేంటి ఏం గాజులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏదైనా కొన్ని వస్తువులు మన చేతి దాకా వస్తాయి అనుకొని లాస్ట్ మూమెంట్లో రాలేదు అని అంటే అది చాలా డిసప్పాయింట్గా ఉండిద్ది. సో నేను గాజులు కొనుక్కోవాలని చానాళ్ళ క్రితం అనుకున్నాను. అయితే వద్దులే అనేసి అనుకున్నా. దానికి ఒక రీజన్ ఉంది. వద్దు అని అంటే వాంటెడ్లీ వాంటెడ్స్ ఏం లేదు, వే ఎవరో ఇస్తారు నేను తీసుకోవాలి అనేసి. కాకపోతే తర్వాత ఆలోచించాను, మనకి మన వస్తువు మీద మనకెంత ఆశ ఉంటుందో వాళ్ళకి కూడా వాళ్ళ వస్తువు మీద అంత ఆశ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్లీ ఇక అది డిసైడ్ అయిపోయాక వద్దు నాకనేది నాకు సొంతం గాజులు ఉండాలి అనుకున్నా. సో ఇవి చూశాను, ఇవైతే స్కీమ్లో జారదాం అనుకుంటున్నా. ఎక్కడ ఏంటి అని నెక్స్ట్ వీడియో.